మైనర్లలో నేర ప్రవృత్తి పెరిగిపోతోంది. పట్టుమని పదిహేనేళ్లు కూడా నిండక ముందే పగలు ప్రతీకారాలతో రగిలిపోతున్నారు చాలా మంది. సహచర మిత్రులపై మారణాయుధాలతో వీరంగం వేస్తున్నారు. కత్తులతో ఏడు ఎనిమిదో తరగతుల విద్యార్థులు సహవాసం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మైనర్ల మధ్య గొడవ కత్తిపోట్లకు దారితీసింది. ముగ్గురు విద్యార్థులు చెరువు ప్రాంతానికి చేరి మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో ఒకరు కత్తిని తీసుకుని వచ్చాడు. దాంతో మరో స్నేహితుడికి ఇచ్చాడు. అయితే అతను మిగిలిన మూడో విద్యార్థిపై విసిరాడు దాన్ని. అంతే, ఆ విద్యార్థికి వెనక వైపు కిడ్నీ పై భాగంలో తీవ్ర గాయమైంది. ఆ వెంటనే కత్తి తెచ్చిన మైనర్ బాలుడు పరారయ్యాడు. దాడి చేసిన బాలుడు, గాయాల పాలైన బాలుడు ఇద్దరు ఘటనా స్థలంలోనే ఉన్నారు. ఆ గాయాలైన బాలుడిని జగ్గయ్యపేట ఆసుపత్రిలో చికిత్స తర్వాత మెరుగైన వైద్యం కోసం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇద్దరు కూడా ఆడుకుంటూ కత్తిని విసరడం వల్ల గాయమైంది అని చెప్తున్నారు.
ఆడుకుంటాం, ఆడుకున్నంతసేపు ఆడుకున్నాం. వాడు నెట్టిండు, అది తగిలి కొద్దిగా తన్నా మామూలుగా మాకు కావాలని అంత దూరంలో మేము చేసాం మామూలుగా.
నెట్టిండా? కావాలని కాదులే. మీరు ఆడుకుంటుంటే విసిరేసిన అబ్బాయి ఎవరు?
ఆ బయట ఉన్నాడు చూడండి ఆ అబ్బాయి.
ఆ, అబ్బాయి విసిరాడా? ఫ్రెండ్సా మీరు?
మా ఫ్రెండ్స్.
ఏం విసిరేసాడు?
కత్తి.
కత్తి తెచ్చుకున్నా. కత్తి ఎందుకుంది అబ్బాయి దగ్గర?
అబ్బాయి దగ్గర కత్తి ఉంది.
ఉం.
అంటే మాకు గుచ్చుకుంటుందని పక్కకు పెట్టి.